హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మీకు మిషన్ కుట్టే దారాన్ని ఉపయోగించి డోరీలు ఎలా తయారు చేసుకోవాలైతే చూపిస్తున్నానండి. చాలా సన్నగా నీట్గా అయితే వస్తాయండి దారాన్ని ఉపయోగించి చేసుకుంటే. దీనికోసం అయితే క్రాస్గా ఉండే పీస్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని మనకు డోరీ సైజ్ ఎంత అయితే కావాలో అంత దారాన్ని ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని క్లాత్ పక్కనే పెట్టుకుంటూ ఇలా మడిచి కుట్టేసుకోవాలండి. దారం మీద పడకుండా పక్కనే కుట్టేసుకోండి. చాలా సన్నగా నీట్గా అయితే వస్తాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కూడా ఎవరు అప్లోడ్ అయితే చేయలేడు అనుకుంటున్నానండి. నేనే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా నేరుగా కుట్టేసుకొని కింద కొంచెం దారం ఎక్స్ట్రా ఉండేటట్టుగా పక్కకు లాగేసుకోండి. పక్కకు లాగేసి కట్ చేసుకోండి. వీడియోలో కనపడుతుంది కదా, అలా దారం అయితే ఉండాలండి. మొత్తం పూర్తిగా కుట్టేసుకోబాకండి. ఇప్పుడు కుట్టుకున్న దాని పక్కనే కొంచెం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని పైన కూడా కొంచెం కట్ చేయండి. కట్ చేసి సూత్తో కొంచెం లోపలికి ఆ విధంగా అనేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అనేసుకొని దారాన్ని రివర్స్ చేసి లాగేసామంటే సన్నగా వస్తుందండి. లూప్ ఏదో ఉపయోగిస్తుంటారు కదండి ఇప్పుడు వాళ్ళు అయితే, అది ఉపయోగించినా కానీ ఇంత నీట్గా అయితే రాదండి, ఇంత సన్నగా రాదు. నేను కూడా ట్రై చేసి చూశాను. ఇంత సన్నగా రావాలంటే థ్రెడ్ ఉపయోగిస్తేనే వస్తుందండి. చాలా బాగా వస్తుంది. మీరు కనుక ట్రై చేయకుండా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఫస్ట్ దారాన్ని కుట్టేసుకున్నామంటే దాని లోపల పెట్టేసి కుట్టేసుకొని రివర్స్ తిప్పామంటే ఇలా సన్నగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రెండు కుట్టిని చూపిస్తున్నాను చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. దారాన్ని కూడా చూస్తున్నారు కదా, మనం లోపల పెట్టిన దారాన్ని.